ప్రపంచవ్యాప్తంగా ఉన్న గణాంకాల ప్రకారం, స్టాటిస్టిక్స్ ప్రకారం అట్లీస్ట్ 30% మంది డయాబెటిక్స్లో ఏదో ఒక రకమైన కిడ్నీ ఇష్యూ, చిన్నదో పెద్దదో వచ్చే అవకాశం ఉంటుంది. మరి షుగర్ పేషెంట్స్, డయాబెటిక్స్ కిడ్నీని కాపాడుకోవాలంటే ఏం చేయాలి? నెంబర్ 1 పాయింట్, మీ షుగర్ని కట్టుదిట్టంగా కంట్రోల్లో ఉంచుకోవాలి. అంటే HbA1c అంటారు. 3 months sugar average less than 7 maintain చేసుకోవాలి. నెక్స్ట్ ఇంపార్టెంట్ ప్రికాషన్ వచ్చి బీపీ కంట్రోల్. షుగర్ పేషెంట్స్లో షుగర్ ఎంత ఇంపార్టెంటో బీపీ కూడా అంతే important. Uncontrolled BP and sugar kidney యొక్క ఫంక్షన్ని చాలా ఎక్కువగా దెబ్బతీస్తూ ఉంటుంది. దేర్ఫోర్ షుగర్ పేషెంట్స్ అందరూ కూడా వారి బీపీని 130/80 కంటే ఐడియల్గా మెయింటైన్ చేసుకోవాల్సి వస్తుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ప్రతి ఒక్క షుగర్ పేషెంట్ కూడా సంవత్సరానికి ఒకసారి ఒక ఇంపార్టెంట్ టెస్ట్ చేయించుకోవాలి. ఆ టెస్ట్ ఏదంటే యూరిన్ ఆల్బుమిన్ క్రియాటిన్ రేషియో. ఈ టెస్ట్ ఎంత గొప్ప టెస్ట్ అంటే కిడ్నీ పనితీరులో లోపాలు వచ్చే 6 ఇయర్స్ ముందే ఈ యూరిన్ ఆల్బుమిన్ క్రియాటిన్ రేషియో గుర్తుపట్టు. నార్మల్గా ఈ రేషియో 30 కన్నా తక్కువ ఉండాలి. 30 కన్నా ఎక్కువ ఉందంటే 100% నెఫ్రాలజిస్ట్ని కలిసి ట్రీట్మెంట్ చేసుకోండి. మరీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ని అర్లీగా గుర్తుపెడితే చక్కటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. లేట్ అయ్యే కొద్దీ డిసీజ్ కూడా కాంప్లికేట్ అవుతూ ఉంటుంది.